Hello everyone, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నారు. సూపర్ సూపర్ అయితే ఉన్నారు. కార్తీక మాసం ఆఖరి వారము సో అయిపోవచ్చింది. అండ్ ఇంకపోతే కంప్లీట్ గా మనకు డిసెంబర్ అంతా కూడా కంప్లీట్ గా చలి ఎలా ఉంటుందో ఫెస్టివ్ సీజన్ కూడా అలానే ఉంటది.
అలాగే వస్తుంది.
సో క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్, సంక్రాంతి, ఇంకా కంప్లీట్ గా 1 మంత్ వరకు ఫుల్ అకేషనే ఉంటది అనమాట. ఫస్ట్ మూడ్ లోనే ఉంటారు అందరూ కూడా. అయితే ఈరోజు మగవాళ్ళు అయితే ఉన్నాను. ఇవాళ మేము తీసుకొచ్చిన స్టాక్ కూడా ఆఫర్ ఐటమ్ అనమాట. 1+1 లో తీసుకొచ్చాం. సో ఇప్పుడు అసలు మేము చూపించేది ఏంటంటే డైలీ వేర్ దగ్గర నుంచి సింపుల్ మనకు డిజైన్ వేర్ దగ్గర నుంచి పెట్టుబడులు కావాల్సిన ఈ విధంగా సెమీ పట్టు సారీస్ వరకు అన్నిట్లో కూడా మీకు 1+1 ఆఫర్స్ అయితే ఉన్నాయి. 1 by 1 చూపించేస్తానండి. ఫ్యాషన్ మన అనంతపూర్లో అయితే ఉంటుందండి, రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సర్వీజన్ పక్కన. సో ఇకపోతే కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. సో బ్రైట్ కలర్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం ఇది. సో బటర్ఫ్లై డిజైన్ సిఫాన్ పైన, సిఫాన్ జార్జెట్ వచ్చారు,
జార్జెట్ అక్క ఇది.
జార్జెట్ పైన butterfly design. Daily wear basis లో ఆ సింపుల్ క్యాజువల్ వేర్ మనం అలాగా బయట వెళ్ళినప్పుడు బాగుంటది సింపుల్ గా వేసుకోవడానికి. 1+1 ఆఫర్లు అయితే ఉంది. శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన పన్నా మంచిగానే 5.5 తో ఉంటుంది. ఆపోజిట్ తో బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకు బటర్ఫ్లై డిజైన్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది థ్రెడ్ వర్క్ అన్నమాట. ఇది పోయేది కూడా ఏముండదు, ప్రింట్ అది ఏదైనా అయితే పోతది, బట్ కానీ ఇది థ్రెడ్ వర్క్ కాబట్టి మీకు పోయే అవకాశం అయితే లేదండి.
పోయే అవకాశం అయితే ఉండదు.
అండ్ బ్లౌజ్ పన్నా కూడా మీకు చూపిస్తాను. సో బ్లౌజ్ పన్నా ఎంత వస్తుంది చిరు దీంట్లో?
బ్లౌజ్ కూడా మనకి 75 సెంటీమీటర్స్ అయితే వస్తుంది అక్క.
ఇలా ఉందండి. సో మాక్సిమం నాకు తెలిసి XL XXL వాళ్ళ సైజ్ ఉన్న వాళ్ళ వరకు
మెయిన్ ఏంటంటే మనకి ఈ వీటి తక్కువ ఉండొచ్చు, కానీ ఈ వీటి మనకి సారీ పని అనేది ఎక్కువ ఉంటుంది.
ఈ విడత ఎక్కువ ఉంది. బట్ XL వరకు ఫ్రీగా వస్తుంది, XXL వరకు ఫ్రీగా వస్తుంది.
XXL వరకు అవుతుంది అక్క, ప్రాబ్లం లేదు.
బట్ నాలాంటి వాళ్ళు కొంచెం డౌటే.
ఇది కరెక్ట్.
సో ఇది మనకి క్లారిటీగా చెప్పాలా. సో మనం ఏదైనా పేరప్ చేసుకుంటే అయిపోతుంది ఇంకా. సో ఇలా చూస్తే బ్లాక్ పైన ఈ విధంగా మనకు కాంబినేషన్ వచ్చేసి వైట్, ఇది థ్రెడ్ వర్క్ వచ్చేస్తుందండి.
ఇది వచ్చేసి
సో ఇది కూడా ఆఫర్లో ఉన్నాయన్ని.
ఇది ఒక మోడల్ వస్తుంది దీంట్లో.
సో ఎంత ఆఫర్ ఉంది చిరు ఇది?
ఇవైతే మనకి 1002 వస్తాయి అక్క, 1002 వస్తాయి,
1000కి 2 ఈ సారీస్ అన్ని కూడా. ఇప్పుడు నేను చూపించిన ఈ ఐటమ్ వచ్చేటప్పటికి 1000కి 2. మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఆ సింగిల్ ప్రైస్ ఏదైతే ఉంటుందో అమౌంట్ అనేది డివైడ్ అవుతుంది.
డివైడ్ అవుతుంది. ఇంకా మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇది చూసావు కదా, ఇంకా దీంట్లోనే వచ్చేసి మనకి కొంచెం ఎంబ్రాయిడింగ్ వర్క్
ఓకే, సేమ్ బడ్జెటా?
సేమ్ బడ్జెట్లోనే మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది సారీ మొత్తము.
ఆహా,
దీంతో పాటు మనకి వచ్చేసి ఇలాగ వచ్చేసి బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంబినేషన్ తో వస్తుంది.
చాలా బాగుంది చిరు.
టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది
అవును, ఇది కూడా 1000కి 2 అండి ఇలాగా.
సేమ్ అక్క.
సో మీరు యాక్చువల్గా ఈ సారీ ఒకటి చూడండి, బ్లౌజ్ కూడా మనకు చక్కగా ఆపోజిట్ కాంబినేషన్ వచ్చేసి బ్లౌజ్ పైన కూడా అండ్ పికాక్స్ తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది.
దీంట్లో మనం
ఈ 1000కి 2 రేంజ్ లో ఉన్నావు కాబట్టి వీటిలో మీరు అదొకటి ఇదొకటి తీసుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు.
1000కి 2
మెయిన్ ఏంటంటే ఇది వాషబుల్, ఎలా వాష్ చేసుకున్నా ప్రాబ్లం అయితే ఉండదు కదా.
వాషబుల్ ఐటమ్, ప్రాబ్లం ఉండదు,
అంటే ఇది వర్క్ పోతుంది, ఇది ఫ్రంట్ పోతుంది అనేది అయితే ఏముండదు, హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు రెగ్యులర్ వేర్.
ఏముండదు. బాగుంది. డైలీ వేర్ బేసిస్ కి అండ్ రెగ్యులర్ క్యాజువల్ వేర్ కి చాలా బాగుంటదండి. సో నెక్స్ట్ ఇంకొకటి ఉంది 1000కి 2 రేంజ్.
దీంట్లో నేను ఇది వచ్చేసి కొంచెం మనకి షిబోరి ఫ్రంట్ టైప్ ఆఫ్ వస్తుంది, ప్యూర్ జార్జెట్.
ఓకే,
మనకి బెనారస్ బ్లౌజ్ వస్తుంది దీనికి కూడా.
వావ్, ఇది కూడా బాగుంది, ప్రింట్ బాగుంది చిరు. ఇది
అదేనాక షిబోరి ప్రింట్. అదే అంటే ఒకప్పుడు ఒక బాగా మూవింగ్
బాగుంది, మూవింగ్ అయింది. ఇప్పుడు కూడా బ్లౌజ్ కూడా షిబోరి ప్రింట్ తోని జరీ లైన్స్ వచ్చేస్తాయి ఇదంతా కూడా.
బ్లౌజ్ షిబోరి ప్రింట్ వచ్చేస్తుంది. అవునక్క,
ఈ ఐటమ్ కూడా మనకు 1000కి 2నా ఈ సారీ కూడా చూద్దాం ఒకసారి.
2 సేమ్ అక్క, 1200 అక్క.
1000కి 2. ఇప్పుడు యాక్చువల్లీ మనము ఒకటి నాలుగు సారీస్ నాలుగు మోడల్స్ చూపించాం 1000కి 2లో.
అవును అవునక్క,
దీంట్లో కలర్ చార్ట్ మన దగ్గర ఇంకా కూడా ఉంది,
ఉంటాయి అక్క మనకి 5-6 కలర్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ప్రతి ఒక్క డిజైన్లోన 6 కలర్ అయితే కంపల్సరీగా ఉంటాయి.
కంపల్సరీ ఉంటాయి. సో వీడియోలో చూపించిన కలర్ ఒక్కటే అడగద్దండి. సో మనకు మాల్లోకి వస్తే ఒకదానిపైన 5-6 కలర్స్ అయితే ఉంటాయి. మీరు వచ్చేలోపు ఈ కలర్ మూవ్ అయిపోయింది అనుకోండి, ఈ డిజైన్ లో ఉన్న రిమైనింగ్ కలర్స్ మీరు తీసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి.
ఇది వచ్చేసి మనకి టస్సర్ వస్తుంది అక్క, టస్సర్ సిల్క్.
టస్సర్ సిల్క్. ఈ టస్సర్ బాగా మూవ్ అయింది. మొన్న ఫంక్షన్కి వెళ్ళానా, అసలు అదే కొంచెం హై క్లాస్ ఫంక్షన్ అయినా కూడా చాలా మంది టస్సర్ సిల్క్ విత్ కాంత వర్క్, లేదంటే టస్సర్ పైన చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ ఇలాంటివి వేర్ చేస్తారు అందరూ కూడా.
అంటే మెయిన్ ఏంటి యా ఓకే అక్క.
అబ్బా అసలు ఇంత లైక్ ఇంతమంది కస్టమర్స్ ఉన్నారు టస్సర్ కి అనిపించింది నాకు కూడా.
అంటే ఏంటంటే దీంట్లో నా స్పెషాలిటీ ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే, ఓ అది మ్యాటర్.
ఇది ఎంతసేపు కట్టినా కూడా ఇరిటేషన్ ఉండదు, క్లాస్గా ఉంటుంది.
వాళ్ళంతా ఫంక్షన్స్ కి వచ్చినప్పుడు టస్సర్ కట్టుకొచ్చారంటే అది మ్యాటర్ అయితే.
క్లాస్గా ఉంటుంది. చిన్న ఒక పేపర్ లాగా, పేపర్ మందంతోనే ఇది ఎంత తేలిక పట్టిగా అయితే ఉంటుంది.
ఎంత చిరు ఇప్పుడు ఈ టస్సర్ మనకు వచ్చేది?
ఇదైతే మనకి 900కి 2 పీసెస్ వస్తాయి అక్క, 2 పీసెస్.
900కి 2. వెయిట్ లెస్ ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది, పళ్ళు ఇలాగా విత్ టజిల్స్ వస్తాయి.
మనకి బ్లౌజ్ ఆపోజిట్ అక్క, ఇలాగైతే ఆపోజిట్.
ఆపోజిట్ లో ఇలా సెల్ఫ్ బూటా వచ్చేస్తుంది, సెల్ఫ్ ప్రింట్ వచ్చేసింది.
అవును, దీంట్లో కలర్స్ వస్తాయి.
సో దీంట్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇంకా దీంట్లో వచ్చేసి మనకి మెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి అక్క. ఇలా చూడండి, డిజైన్ వచ్చేసి మనకి లీఫ్ డిజైన్ కావచ్చు.
డిజిటల్ ప్రింట్ ఇదంతా
యా ఇట్లా వచ్చేసి మరి చూడండి, ఇది కూడా డిజైన్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లా మెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి దీంట్లో. ఇంకా యా టస్సర్ అంటే మనకి అలాగ అనిపిస్తుంది, కానీ సిల్కీ టైప్ అయితే కాదు, జారుడు అని ఏమి ఉండదు, కట్టినా కూడా అలాగేమి ఉండదు అక్క, అలాగ అనిపిస్తుంది.
సిల్కీ స్టైల్ అనిపిస్తుంది కదా మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా. ఓకే, సిల్కీ ఫ్యాబ్రిక్ లాగా. అదే జారేదైతే ఏం లేదు, కానీ కొంచెం చూడడానికి అలా అనిపిస్తుంది. సో 900 రూపీస్ కి 2 శారీస్ అండి.
టూ శారీస్
సింగిల్ శారీ అయినా మీరు తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. సో గైస్ నెక్స్ట్ శారీ ఇది రెగ్యులర్ బేసిస్ లో మన ఆఫీస్ యూజ్ కి చాలా బాగుంటది. సో ఇప్పుడు ప్రజెంట్ ఇది జార్జెట్, ఏదో డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది,
అంటే మెయిన్ ఏంటంటే ఈ శారీ స్పెషాలిటీ మనకి జార్జెట్లో వచ్చేసి షార్ట్ ఇన్ బార్డర్ వస్తుంది, షార్ట్ ఇన్ బార్డర్ వస్తుంది అక్క.
సాటిన్ బార్డర్ బాగుంది, చాలా స్మూత్ గా ఉంది. సో అండ్ ట్రెండీగా కూడా ఉంది ప్రింట్ అంతా కూడా సూపర్ గా ఉంది. అసలు ప్రైస్ చూద్దాం ఎంత పెట్టారో ఏందనేది.
ఇవి మనకి 1002 వస్తాయి అక్క, 1002 పీసెస్ వస్తాయి.
1000కి 2 ఇది కూడా. వావ్ బాగుంది చిరు, నాకు బాగా నచ్చింది. మన దగ్గర ఎన్ని శారీస్ ఉన్నాయి ఇట్లా స్మూత్ ఫ్యాబ్రిక్ చూస్తే బాగుంది ఇది.
అంటే మనకి క్లాత్ ఫీలింగ్ బాగుంటుంది అక్క.
అవును, ఫ్లోరల్ ప్రింట్ చాలా చక్కగా వచ్చింది. సో ఎంత పార్టీ వేర్, ఎంత పెద్ద శారీస్ ఉన్నా కూడా ఫైనల్ ఇలాంటి శారీస్ చూడగానే అసలు మన ఆడవాళ్ళకి మనసు ఆగదు, వెంటనే స్మూత్ క్లాస్ శారీస్ కొనాలనిపిస్తుంది. ప్రజెంట్ దీంట్లో డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దామండి. 1000కి 2 ఇది.
2 పీసెస్.
ఇది ఒక ప్రింట్ అండ్ ఇందులోనే ఇంకొక ప్రింట్, వెరైటీస్ అయితే ఉన్నాయి.
అవునక్క, ఇది ఒక ప్రింట్. ఇంకా దీంట్లో అయితే ఇంకా మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ కూడా మారుతాయి, కలర్స్ కూడా మారుతాయి అక్క, మనకి
ఓకే, ఇంకా ఒక వీడియోలో నన్ను చూపించలేము, ఒకసారి మీరు వచ్చి చూడొచ్చండి.
చూపించలేము.
సో that ఇప్పుడు ఏదన్నా పెట్టుబడులు పెట్టాలనుకుంటే కూడా ఈ బడ్జెట్ లో మీరు చూస్తుంటే ఈ శారీస్ అయితే మీకు డెఫినెట్లీ ఉపయోగపడతాయి, చూడండి.
ఇది కూడా సేమ్ దాంట్లోనే, అంటే కొంచెం లైట్ కలర్స్ వస్తాయి, కొంచెం డార్క్ కలర్స్ కూడా వస్తాయి దీంట్లో.
వావ్ సూపర్ ఉంది. మొత్తం అన్ని కలర్ చార్ట్స్ పెట్టేశారు.
కలర్ చార్ట్స్ అయితే మనకి లైట్ డార్క్ కూడా ఉంటుంది, రెండు ఉంటాయి అక్క.
బ్లౌజ్ ఎంత పని వచ్చింది చూడు చిరు ఒకసారి.
బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను అక్క.
ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, 80 వరకు వచ్చింది.
80 సెంటీమీటర్స్ విత్ మనకి వచ్చేసి ఈ లెంత్ మనకి ఎక్కువ వస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ అండి, డోలా సిల్క్ లో ఇది.
డోలా కలక ఇది కొంచెం చందేరి టైప్ ఆఫ్ వస్తుంది.
చందేరేనా ఇది?
చందేరి టైప్ ఆఫ్ వస్తుంది.
ఓకే
చందేరి టైప్ ఆఫ్ వస్తుంది. ఇంకా ఏంటంటే ఇది మనకి కొంచెం కలంకారీ ప్రింట్స్ తో అయితే డిఫరెంట్ గా అయితే ఉంటుంది.
okay, checks sari and borders దగ్గర ఇలా మనకు కలంకారీ ప్రింట్ అయితే వచ్చేస్తుంది.
మనకి
సో I think ఇది డోలానే అనుకుంటా చిరు, వేరే
అంటే డోలా కాదు, క్లాత్ మనకి చేంజ్ అవుతుంది. మనకి డోలా లాగే అనిపిస్తుంది, కొన్ని క్లాత్ అయితే మనకి కొంచెం చేంజ్ అవుతుంది.
చూడడానికి అలా. ఓకే, ఎంత పెట్టారు చిరు ఇది బడ్జెట్?
దీంట్లో వచ్చేసి మనకి 1002 వస్తాయి ఇక్కడ.
1000కి 2.
1002 మనకి ఆపోజిట్ పళ్ళు,
వావ్, ఇది కూడా బెస్ట్ డీలే, బాగుంది శారీ చూడండి.
మనకి బ్లౌజ్ ఆపోజిట్ వచ్చేస్తుంది.
వావ్ సూపర్, చాలా బాగా వచ్చింది, బాగుంది శారీ.
బ్లౌజ్ ఆపోజిట్ మనకి పళ్ళు ఆపోజిట్ వస్తుంది.
మెయిన్ బార్డర్ ఇది కొంచెం జకాట్ బార్డర్ ఇచ్చారు కదా, సో కొంచెం అందుకు బాగా గ్రాండ్ గా కనిపిస్తుంది, రిచ్ లుక్.
యా, రిచ్ లుక్ కనిపిస్తుంది. అంటే చిన్న చిన్న అకేషన్లకి, అంటే ఇప్పుడు నా బ్రసానికి, నామకరణాలకి, ఇట్లా బర్త్డే పార్టీస్, పూజలకి కట్టొచ్చు.
నామకరణం పూజలకు వెళ్ళినప్పటికీ మనం బడ్జెట్ లోనే కట్టుకెళ్ళచ్చు. ఎంత పడుతుంది ఇది? 1000కి 2.
1002 ఓకే.
కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
దీంట్లో మనకి కలర్ చార్ట్ ఉంటుంది.
Okay, wow, black and red border combination excellent గా అయితే ఉంది.
ఇలాగ వస్తాయి design different different.
సో ప్రతి దాంట్లోనూ మేము 1-2 శాంపుల్ చూపిస్తున్నాం ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. సో దీంట్లో మీకు ఇంకా వెరైటీస్ అయితే ఉన్నాయి, మాల్కి వచ్చినప్పుడు మీరు చూడొచ్చండి.
నేను ఇప్పుడు చూపించేదాకా pure georgette.
Pure georgette, ఇవన్నీ క్యాటలాగ్ ఐటమ్సా?
Pure georgette అంటే చాలా మంది అడుగుతుంటారు అక్క, కొంచెం బ్రాండ్లు తీసుకుంటే మంచిగా ఉంటుందని అనుకుంటారు.
బ్రాండ్ లో కావాలా?
కానీ ఇదైతే మనకి బ్రాండ్ అక్క, బ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ చాలా బాగుంటుంది, క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
అబ్బా అబ్బా,
ఒకసారి క్లాత్ ఫీల్ చేయండి.
స్మూత్ భలే ఉంది చిరు, బాగుంది క్లాత్.
అంటే దీంట్లో ఏంటంటే మనకి అంటే ఒకటే ఎప్పుడు మనకి ఫ్లవర్స్ తీగలు అలా కాకుండా కొంచెం జామెట్రికల్ డిజైన్స్, కొంచెం అంటే డిజైన్స్ వేరే వేరుగా వస్తాయి అక్క.
బాబా స్మెల్ బాగా వస్తుంది,
చూడండి, ఆ డిజైన్స్ మీకు డిఫరెంట్గా ఉంది.
సూపర్. ఓకే,
ఆ డిజైన్లో చూడు, ఇది కూడా చూడక ఇట్లా డిజైన్స్ అనేవి మనకి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. అంటే మనకి ఏంటంటే ఎప్పుడు ఫ్లవర్సే కాకుండా చాలా మంది అంటుంటారు, అదే అంటారు నాకు చిన్న బుట్టస్ కావాలి, లేకపోతే ఏదైనా డిజైన్ ఫ్లవర్ కాకుండా వేరే డిజైన్స్ కావాలి అని అంటుంటారు కదా.
రెగ్యులర్ డిజైన్ కాకుండా కొత్త డిజైన్ తీసుకొచ్చారు. ఎంత పెట్టారు ఇది మనం 1+1 లో?
ఇవి వచ్చేసి మనకి 1200కి 2 పీసెస్ వస్తాయి అక్క. ఇది 2 పీసెస్ అక్క, 2 పీసెస్ తీసుకోవచ్చు అక్క, ఒకటైనా తీసుకోవచ్చు మనకి.
1200కి 2 పీసెస్ ఈచ్ అయినా తీసుకోవచ్చు. ఓకే, దీంట్లో ప్రింట్స్ వేద్దాం ఒకసారి. ఇలా geometrical design, different different designs తో పాటు అండ్ అగైన్ మన రెగ్యులర్ మన ఇండియన్ ఉమెన్స్ వేసుకునే south Indian style floral design కూడా ఇవన్నీ కూడా.
యా, అంటే ఒకవేళ మీరు ఇలా తీసుకునే వాళ్ళకి ఇలా అలా టైప్ అప్, ఇంకా కొంచెం ఫ్లవర్స్ టైప్ నేను అలా తీసుకుంటానన్నా కూడా ఇలా కూడా ఇచ్చేది.
సో ఇలా ఇలా అన్న ఫ్లోరల్ కావాలన్నా బట్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంది. సో ముఖ్యంగా ఒక 40+ ఏజ్ వాళ్ళు మనం ఎంత శారీస్ తీసుకున్నా కూడా మెత్తని క్లాత్ తీసుకో, మెత్తని క్లాత్ తీసుకో అని చెప్పి మరీ అడుగుతుంటారు. సో అలాంటి వాళ్ళకి నెంబర్ ఆఫ్ చాయిస్ అయితే ఉంది. సో ఇవైతే యాక్చువల్లీ యంగ్స్టర్స్ కూడా వాడచ్చు. దీనికి డిజైనర్ బ్లౌజెస్ ఏమైనా చేయించుకుంటే మనకు చాలా బాగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఇంకా మెయిన్ ఏంటంటే చాలా మంది ఎవరైనా కానీ అంటే అంతే కదా, 1,00,000 రూపాయలు శారీస్ పట్టు శారీ తీసుకున్నా కూడా అది ముందు అంతే, దాని తర్వాత ఇదే
అవును, అది నలుగురి కోసం, ఇది మన కోసం.
మన కోసం అంతే.
సో నెక్స్ట్ ఇంకా వచ్చేసామండి. సో ఇది కొంచెం లైక్ మీకు పెట్టుబడులు కానివ్వండి, అండ్ కొంచెం ఇలా స్మూత్ క్లాత్ కాకోకుండా కొంచెం జరీ వీవింగ్ స్టైల్లో తీసుకొచ్చాం అనమాట. సో
ఇది వచ్చేసి మనకి సెమీ బెనారస్ వస్తుంది అక్క.
ఇది అకేషనల్ కూడా మనకి చాలా బాగుంటుంది. మనకి బార్డర్ మనకి ఆపోజిట్ బ్లౌజ్, మనకి ఆపోజిట్ పళ్ళు అక్క.
ఆపోజిట్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేస్తుంది.
ఈ సారీ మొత్తం మనకి ఇలాగ వచ్చేస్తుంది. ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది, బ్రోకెట్స్ టైప్ వస్తుంది.
వెయిట్లెస్ ఉంది శారీ అంతా కూడా. ఇలా వస్తాయి. 1+1 లో ఎంత వస్తుంది చిరు ఇది?
ఇది వచ్చేసి మనకి 1200 కి 2 పీసెస్, 2 pieces ఈచ్ వన్.
1200 కి 2 pieces, 600 rupees each అండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలానే ఉన్నాయి. ప్రజెంట్ మీ దగ్గర మీకు 2 అయితే మేము ముందు ఉంచుతున్నాము. ఈ విధంగా ఉన్నాయన్నమాట.
ఇలా చూడండి, ప్రతి ఒక్క సారీకి అయితే మనకి ఆపోజిట్ వస్తుంది, ఆపోజిట్ పళ్ళు, ఆపోజిట్ బ్లౌజ్.
ఆపోజిట్ వస్తుంది. సో నెక్స్ట్ ఇది ఒకసారి చూద్దామా. ఈ శారీ కూడా బాగుంది. ఇది కట్టితే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది శారీ అనేది.
ఇది వచ్చేసి మనకి టిష్యూ వస్తుంది, ఒక గోల్డ్ టిష్యూ వస్తుంది. అంటే ఏ అకేషన్ కూడా మనకి నైట్ ఫంక్షన్ అయినా డే ఫంక్షన్ అయినా కూడా హైలైట్ అయితే ఉంటుంది సారీ మనకి. ఇంకా మనకి కాస్ట్ వైజ్ గా పోయామనుకోండి 1000 రూపీస్ వస్తుంది అక్క. ఇది సింగిల్ సారీ 1000, 2000కి 2 సారీస్ ఇవి.
సింగిల్ శారీ 1000, 2000 కి 2 పీసెస్ లాగా. ఓకే,
మనకి ఒకటైనా తీసుకోవచ్చు, 1000 రూపీస్ పడుతుంది.
చాలా గ్రాండ్ గా ఉంది సార్ శారీ ఇది.
రిచ్ గా ఉంటుంది, గ్రాండ్ గా ఉంటుంది.
గోల్డ్ కలర్ అండ్ దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటది ఇది. సో ప్రజెంట్ ఇప్పుడు మనకి ఆఫర్ లో 1000 రూపీస్ లో వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్ ఇది?
బ్లౌజ్ రన్నింగ్ కొంచెం ఆపోజిట్ అయితే వస్తుంది అక్క.
ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది మొత్తం గోల్డ్ లో ఇట్లా వచ్చేస్తుంది మన వర్క్ అంతా బాగుంది.
ఇట్లా గోల్డ్ ఇష్యూ మనకి మాక్సిమం అంటే ఆపోజిట్ కనిపిస్తుంది. ఏంటంటే దీనికి ఏ కలర్ వేసినా కూడా హైలైట్ అయితే కనిపిస్తుంది, ఆపోజిట్ లో హైలైట్ అయితే కనిపిస్తుంది.
ఆపోజిట్ లో బాగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ అండి, ఇకపోతే ఈ శారీ అయితే ఎన్ని ఇయర్స్ నుంచి మనం చూస్తున్నా కూడా దీంట్లో కొత్త కొత్త ప్రింట్స్ వస్తూనే ఉంటాయి. అదే విధంగా కస్టమర్స్ కూడా మంచిగా తీసుకెళ్తున్నారు ఈ శారీని.
కుప్పడాలంటే ఇంకా మనకి ఫేమస్ అక్క బాగా.
బాగుంటది, ఫేమస్. మన దగ్గర అసలు ఎన్ని అమ్మాము స్టార్టింగ్ నుంచి అసలు
ఒక జాతర జరిగిన, ఒక పండగ జరిగిన కుప్పడం, లైట్ వెయిట్ కుప్పడం కావాల్సిందే.
కావాల్సిందే.
ఒక అమ్మవార్లు కట్టియాలన్నా కూడా అంటే ప్రతి ఒక్క దానికి అయితే లైట్ వెయిట్ ఉంటుంది, హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఓకే, తీసుకెళ్ళచ్చు, బడ్జెట్ లో వస్తుంది. ఇప్పుడు మనకి ఎంత ఆఫర్ లో పెట్టారు?
బడ్జెట్ ఫ్రెండ్లీ. 1000 2 అక్క, 1000కి 2 వస్తుంది.
1000 కి 2 ఆఫర్ లో. సో కుప్పడం శారీ అనమాట ఇలాగా.
దీనికి మనకి ఆపోజిట్ పళ్ళు, ఆపోజిట్ బ్లౌజ్.
ఓకే.
ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిట్లో వచ్చేస్తుంది అక్క. ఇలాగ ఇలాగైతే వచ్చేస్తుంది.
ఓ సూపర్.
దీంట్లో అయితే మనకి మెంబర్ ఆఫ్ డిజైన్స్ అంటే డిజైన్స్ ప్రతి ఒక్కటి మారుతాయి, కలర్స్ మారుతాయి అక్క.
డిజైన్స్ మారుతుంది, కలర్స్ మారుతుంటది. ఓకే,
దీంతో పాటు మనకు వచ్చేసి ఆఫర్ శారీస్ వస్తుంది అక్క ఫ్యాన్సీలో. ఇది ఆఫర్ వస్తుంది. కానీ ఇంక ఇదేంటంటే ఇది నుంచి వరకు మనం చూసినంత 1+1, కానీ ఇది మనకి 1+2 వస్తుంది, 2 వస్తుంది, 2 సింగిల్ తీసుకుంటే మనకి 700 పడుతుంది అక్క, 700 పడుతుంది.
1+2. ఓకే, 1+2 సింగిల్ తీసుకుంటే ఎంత వస్తుంది? 700. మళ్ళీ 1+2 అయితే
1+ 1849, 3 పీసెస్, 3 శారీస్.
1849కి 3 శారీస్ వస్తాయి. ఓకే, కొంచెం లైక్ ఫ్యాన్సీ ఐటమ్, కొంచెం డిజైనర్ స్టైల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ సిఫాన్ ఫ్యాబ్రిక్ లో ఇలా వచ్చేస్తుంది అనమాట.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి కొంచెం
బ్లౌజ్ ఆపోజిట్ అండ్ ఇక్కడ లెగ్ స్లీవ్స్ అంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది చూడండి.
ఇట్లా దీంట్లో మనకి డిజైన్స్ కూడా మారుతాయి అక్క. ప్రింట్ మారుతుంది, డిజైన్స్ మారుతాయి. దీనికి ఆపోజిట్ మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చేస్తుంది. దాంతోపాటు మనకి with belt, hip belt.
Hip belt. So మీరు మూడైనా తీసుకోవచ్చు, లేకపోతే సింగిల్ శారీ అంటే 700 రూపాయల్లో వస్తుందండి ఈ శారీ వచ్చేసి. ఇప్పుడు ఈ వీడియోలో మనము 1+1, 1+2 అయితే చూసాము. సో ప్రజెంట్ ఈ ఆఫర్ అయితే మన 365 డేస్ రన్ అవుతుంది. బట్ మీరు వచ్చినప్పుడు ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత వచ్చినా కూడా మీకు ఆఫర్ ఉంటుంది. కాకపోతే ఈ శారీస్ ఉంటాయి అనేది చెప్పలేము.
స్టాక్ అనేది రిపీట్ రిపీట్ గా వస్తూ ఉంటుంది, మారుతూ ఉంటుంది. బట్ ఎనీ టైం మీకు ఆఫర్ ఐటమ్ కావాలన్నా, బడ్జెట్ లో కావాలన్నా కూడా మగువ అయితే గుర్తుంటుంది మీకు, గుర్తుంచుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మెయిన్ పెట్టుబడులకి డైలీ అసలు ఇవాళ కూడా మనం పెట్టుబడి సారీస్ ఎన్ని పోయొచ్చు?
ఈ రోజు అయితే ఒక కస్టమర్ తీసుకున్నారు అక్కడ 25 శారీస్ సంథింగ్ తీసుకున్నారు.
25 శారీస్. ఇలా పెట్టుబడులకి అయితే తక్కువ బడ్జెట్ లోనే, అసలు మామూలుగా ఈ సారీస్ కావాలంటే ఏవో పెద్ద పెద్ద హోల్సేల్ షాప్స్ వెళ్ళి ఎత్తుక్కునే వాళ్ళము.
ఇది తక్కువ. మొన్న ఒక కస్టమర్ వచ్చారు, వాళ్ళ ప్లస్ సంథింగ్ ఏదో అంటే వాళ్ళ నాన్న డెత్ వర్ధంతి కోసం 75 శారీస్ అంటే ఒక మోడల్ అనేది తీసుకున్నారు అక్కడ.
ఒక మోడల్ ఇట్లా మొత్తం ఒక 100 200 శారీస్ కావాలన్నా కూడా మనకు పెట్టుబడులకి వీళ్ళు సప్లై చేయగలరండి. మీరు ఒకసారి వచ్చి చూడొచ్చు. ఇదండి ఇవాళ మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసేసి 10 మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఆఫర్స్ కానీ అండ్ డ్రెస్సెస్, శారీస్ ఎక్కడ బాగున్నాయి, ఏంటి, ఎక్కడ ఏం ఆఫర్ ఇస్తున్నారు, ఎక్కడ ఏం కొత్త కలెక్షన్ వచ్చిందని అనంతపూర్లో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నన్ను ఫాలో అవ్వాల్సిందే. నన్ను ఫాలో అవ్వండి, నాకు ఎంకరేజ్గా ఉంటుంది. మేము మంచి మంచి కంటెంట్ మీకు ఇస్తూనే ఉంటాను. హ్యాపీ షాపింగ్. నమస్తే.